అన్న అందరికీ నమస్తే. మీ కళాకారుడు Mata Nathi Pata Kathi చిన్న పాట. ఎల్లి ఎల్లక ఇంట్లో లొల్లి బుట్టెనొకనికి, అన్ని ఉండి మనసు శాంతి లేదు మారొకరికి, ఆలిని ఎడబాసిన అవమానం ఒకరిది, అన్నదమ్ములాస్తి తగాదాలు మారొకరివి. పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య, పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య, ఎంత మంచిగుందమన్నా ఏదో ఒక విమర్శ. సమస్య లేని ఇల్లు ఉన్నదా? ఏ విమర్శ లేని మనిషి ఉన్నడా? అలలు లేని సంద్రమున్నదా? ఏ ఎతలు లేని బతుకులున్నయా? సమస్యలు విమర్శలతో సాగెను మన ప్రయాణం, అవి అధిగమించి నిలబడితేనే చేరెదను మన గమ్యం. సమస్య లేని ఇల్లు ఉన్నదా? ఏ విమర్శ లేని మనిషి ఉన్నడా?